హాయ్ అండి, మీ పేరు?
హాయ్, చారు హాస.
ఓకే, బిగ్ బాస్ సీజన్ చూస్తున్నారా?
చూస్తున్నాం.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
ముందు వాటికన్నా ఈ సీజన్ అంత ఇంట్రెస్టింగ్ ఏం లేదు. ముందు చాలా ఎంజాయ్ చేసే చేస్తుండే, కానీ ఇవి అంత ఎంజాయ్ ఏం లేవు. ఎంటర్టైన్మెంట్ కూడా అవ్వట్లేదు మేము అంతగానో.
అంటే హోస్టింగ్ ఎంటర్టైన్మెంట్ గా ఇంట్రెస్టింగ్ గా లేదా, లేదా అంటే కంటెస్టెంట్సా?
కంటెస్టెంట్స్
అంటే టాస్క్ ఆడట్లేదు అంటారా, ఫుడ్ కోసం కొట్టుకుంటున్నారు అంటారా, ఏమంటారు?
అన్నీ అంటాం. ప్రతి వాళ్ళు చేసేది మంచి కంటెంట్ ఇవ్వకుండా వాళ్ళది వాళ్ళు కొట్టుకోవడము, ఎవరు వాళ్ళు సెల్ఫిష్ అట్లా అట్లా అవుతుంది బిగ్ బాస్ లో.
ఓకే, మీకు ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తుంది ఇప్పుడు ఉండే వాళ్ళు?
న- నైనిక.
నైనిక. ఎందుకు నైనిక?
ఆమె గేమ్స్ బాగా ఆడుతుంది, అందుకే.
గేమ్స్ బాగా ఆడుతుంది, టాస్క్ అవన్నీ అంటే కరెక్ట్ గా ఆడుతుందా?
కరెక్ట్ గా ఆడుతుంది.
మొన్న చీఫ్ గా ఉన్నారు కదా క్లాన్ గా, ఆమె ఎలా అనిపించారు? అంటే కరెక్ట్ గా లీడ్ చేశారు అనిపించిందా?
అనిపించింది, కరెక్ట్ గా లీడ్ చేశారు అనిపించింది.
ఇప్పుడు చూసుకున్నట్టయితే యష్మి ఇప్పుడు చీఫ్ గా లేరు, మొన్నటి వరకు చీఫ్ గా ఉన్నారని ఓ అరుపులు అవన్నీ చేశారు.
లేరు.
ఇప్పుడు ఖచ్చితంగా ఆ అరుపులన్నీ తగ్గించి నామినేషన్స్ లో ఉంటారు అనిపిస్తుందా?
ఉంటా, నామినేషన్స్ లో ఉంటారు అనిపిస్తుంది. మనము ఒకసారి చీఫ్ రాగానే మనం అట్లా అరిచి అందరి మీద నేనే లీడ్ అనకుండా అందరితో ఆ, ఏమంటారు మెయింటైన్ చేయాలి, అట్లనే మేనేజ్ చేయాలి.
అలాంటి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న పర్సన్ ఎవరు బిగ్ బాస్ హౌస్ లో?
నిఖిల్.
నిఖిల్. అందుకే మళ్ళీ సెకండ్ టైం కూడా చీఫ్ అయ్యారు అంటారా?
చీఫ్ అయ్యారు, అవును. అందుకే సెకండ్ టైం కూడా చీఫ్ అయ్యారు. ఆయనకు మేనేజింగ్ వచ్చు కాబట్టి మళ్ళీ గేమ్స్ కూడా మంచిగా ఆడుతున్నాడు కాబట్టి చీఫ్ అయినాడు నెక్స్ట్ టైం కూడా.
అంటే సోనియా వల్ల మొన్నటి వరకు లో అయి ఉండే కదా, ఇప్పుడు మళ్ళీ కమ్బ్యాక్ అయ్యాడు కాబట్టి ఇంక ఇదే కంటిన్యూ చేస్తారా, లేదు మళ్ళీ సోనియా వాళ్ళ టీంలోకే వచ్చారు కదా, సో మళ్ళీ ఏమైనా లో అవుతారా?
అవును, లో ఏం అవ్వరు అనిపిస్తుంది మాకైతే. ఇంకా ఆయన మీద డిపెండ్ అవుతుంది లో అవుతారా లేదా అన్నది.
ఓకే, ఆదిత్య ఎలా ఆడుతున్నాడు?
బాగానే ఆడుతున్నాడు,
ఓకే, ఇప్పుడు ప్రేరణ ఎలా ఆడుతుంది? అంటే ముందు ఫుల్ జోష్ గా వచ్చి నేను ఇలా ఆడతా అలా ఆడతా ఉంది కదా, అసలు మొన్న చూసుకుంటే సంచాలకగా కూడా ఆమె ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఆడుతుంది టాస్క్ లో?
బాగానే ఆడుతుంది అనిపిస్తుంది మాకు.
అంటే ఈసారి నామినేషన్స్ లో ఉంటారా ప్రేరణ?
ఉంటుండొచ్చు, మేబీ ఉండొచ్చు,
ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఎవరు మణికంఠ ఉన్నాడు కదా, మణికంఠ కూడా ఈసారి నామినేషన్స్ లో ఉంటాడా?
ఉంటాడు అనిపిస్తుంది.
ఉంటాడు అనిపిస్తుంది. ఎవరు ఈసారి నామినేషన్స్ లో ఉండరు అనిపిస్తుంది? అంటే
నైనిక, నిఖిల్, ఇంకా
అబ్బాయా
అభయ. ఆ, అవును, ఎందుకంటే చీఫ్ కదా.
చీఫ్ అయ్యారు కాబట్టి, అంటే ఈసారి చీఫ్ అయిన వాళ్ళని నామినేషన్స్ లో ఉంచారంటారా?
మనమైతే గెస్ట్ చేయొచ్చు అట్లా, ఇంకా వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళ మీద ఉంటది కదా.
Okay, thank you, thank you so much. Hi అండి, మీ పేరు?
హాయ్ Kavitha.
Okay, Bigg Boss season చూస్తున్నారా?
ఆ, చూస్తున్నాం.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
పర్వాలేదు.
పర్వాలేదు, అలా అలా వెళ్ళిపోతుంది అంతేనా?
ఆ! ఆ! అలా అలా వెళ్తుంది అనిపిస్తుంది. ఆ! అంతే.
ఆ అంటే అంత ఎంటర్టైన్మెంట్ అంత జోష్ లేదంటారా ఈ సీజన్ లో?
ఆ! అంటే ఇంత ముందున్న సీజన్ కంటే ఇప్పుడు లేదనిపిస్తుంది. చూడాలి మరి ముందు ముందు ఎట్లుంటదో.
ఉమ్, అంటే డల్ గా ఉన్నారా కంటెస్టెంట్స్, లేదంటే టాస్క్లు డల్ గా ఉన్నాయా?
ఆ టాస్క్‌లో డల్‌గా ఉన్నారు.
ఆ అంటే డిఫరెంట్ టాస్క్లు పెట్టినప్పటికీ కంటెస్టెంట్స్ సరిగా ఆడట్లేదు అంటారు.
ఆ! అంతే.
ఓకే, ఎవరు మీకు బాగా నచ్చారు? అంటే ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తారు ఉండేవాళ్ళు?
ఆ! గర్ల్స్‌లో నైనిక స్ట్రాంగ్ అనిపిస్తుంది.
ఉమ్, ఎందుకు?
అంటే గేమ్స్ బాగా ఆడుతుంది. ప్లస్ ఇంకా స్ట్రాంగ్ ఉంది అమ్మాయి.
ఉమ్, ఆడపుల్లని చెప్పొచ్చా?
ఆ! చెప్పొచ్చు.
ఓకే, ప్రేరణ ఎలా ఆడుతుంది గేమ్స్?
పర్వాలేదు.
పర్వాలేదు, ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి అంటారా?
ఆ! అవును. ఇంప్రూవ్ చేసుకోవాలి మరి.
ఉమ్, విష్ణుప్రియ ఎలా ఆడుతుంది? అంటే బయట యాంకరింగ్ చూసాము, తను జోష్ చూసాము, ఫుల్ గా మాట్లాడేవారు యాంకర్ కదా, సో లోపలికి వెళ్ళి తగ్గినట్టు అనిపించిందా మీకేమన్నా?
తగ్గినట్టు ఆ! అనిపించింది.
ఉమ్, అంటే ఇంకా కంబ్యాక్ అవ్వాలి, బాగా ఆడాలంటారా?
ఇంకా బాగా ఆడాలి. బయట ఎట్లున్నదో ఇంకా అందులో కూడా అలా ఆడాలని,
ఆ, అంటే బయట ఎలా ఉన్నారో లోపల కూడా అలానే ఉండాలంటారు.
ఆ! అలానే ఉండాలని అనుకుంటున్నాం.
ఉమ్, ఓకే, మరి నిఖిల్ మళ్ళీ చీఫ్ అయ్యాడు, సో మీకు ఎలా అనిపిస్తుంది?
మళ్ళీ చీఫ్ అయితే మంచిగా అనిపిస్తుంది.
ఆ ఓకే, ఇప్పుడు నిఖిల్ అబ్బాయి ఇద్దరు చీఫ్స్ కదా, సో ఏ టీం మీకు స్ట్రాంగ్ అనిపిస్తుంది, నిఖిల్ టీమా లేదంటే అబ్బాయి టీమా?
సూపర్. నిఖిల్ టీమే అనిపిస్తుంది.
ఉమ్, ఎందుకంటే నిఖిల్ స్ట్రాంగ్ కాబట్టా.
ఆ! నే అంతే కదా మరి.
ఆ, మరి నిఖిల్ టీమ్ లో సోనియా ఉంది, మొన్నటి వరకు వాళ్ళు అంటే సోనియా వల్లే నిఖిల్ లో అయిపోయాడు, మరి ఇప్పుడైనా సరే సోనియా వదిలేసి నిఖిల్ మంచిగా ఆడతాడు అనిపిస్తుందా?
అనిపిస్తుంది. ఇప్పుడు ఎట్లాగో ఆమెను వదిలేసింది కాబట్టి అనిపిస్తుంది.
ఆ, ఆ, ఉమ్.
ఆడతాడనే అనిపిస్తుంది.
ఓకే, మరి విష్ణుప్రియ సోనియా ఒకే టీమ్ లో ఉన్నారు, వాళ్ళిద్దరూ ఆర్గ్యూ చేసుకొని కొట్టుకొని ఏదైనా మాటలు అనుకుంటారా లేదు కలిసి గేమ్ ఆడతారా?
చూడాలి మరి మనము. ఇప్పటి వరకైతే ఇట్లా అయింది కదా! అప్పుడు వాళ్ళకే తెలుస్తది. గేమ్ ఎట్లా ఆడాలి ఏందనేది చూడాలి ఇక ముందు ముందు.
ఆ, అంటే ఇప్పుడు నామినేషన్స్ వచ్చే వస్తాయి కదా, ఈ రోజు నామినేషన్స్ జరిగితే ఈ నామినేషన్స్ లో నిఖిల్ అబ్బాయికి నామినేషన్ ఉంటుంది అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? అంటే మొన్న చీఫ్లు పెట్టలే కదా, ఇప్పుడు కూడా వీళ్ళు చీఫ్స్ కదా.
పెట్టరనే అనుకుంటున్నాను. నామినేషన్స్‌లో ఉండరనే అనుకుంటున్నాం.
ఆ, ఈసారి పక్కాగా యష్మి నామినేషన్ లో ఉండే అవకాశం ఉందంటారా?
ఉంది అని అనుకుంటున్నాం.
ఉమ్, ఎందుకంటే ఆమె అరుపులు అవన్నిటికీ ఇప్పుడు సమాధానం ఇదే అంటారా?
ఆ! అంతే. అంతే.
ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయంటారా యష్మికి?
అవును. ఎలిమినేట్ కూడా అయ్యే ఛాన్స్ ఉందని.
Okay, thank you thank hi, మీ పేరు?
hi అక్క, పూజిత్.
ఓకే, బిగ్ బాస్ సీజన్ చూస్తున్నారా?
ఆ చూస్తున్నా అక్క.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
అసలు మొత్తం ఎట్లనే ఉందాక అసలు బిగ్ బాస్ సెవెన్ అంటే బోరాన్ ఉంటుండే, ఇది ఏం అర్థమైతలేదు. మనకంటే యాక్టింగ్ అసలు అయితే బోరాన్ అయితే బోరాన్ చేస్తుండు మొత్తం. యాక్టింగ్ చూస్తుంటేనే మొత్తం హల్చల్ ఉంది మొత్తం బిగ్ బాస్.
అంటే ఇంకా మారలేదంటారా మనకంట? మొన్నటి వరకు ఫ్లాష్ బ్యాక్లు చెప్పి డిఫరెంట్ ఉండే కదా, కొంచెం ఇప్పుడు మారారు అనిపించిందా? టాస్క్లు అవన్నీ ఆడుతున్నాడు, కంబ్యాక్ ఇచ్చాడు అనిపించిందా?
మరీ అంత లేదు కానీ కొంచెం మారిండేమో అక్క, మరీ అంత అయితే మారలేడు. మస్తు మొత్తం ఫ్లాష్ బ్యాకే కొంచెం అది ఒక్కటి తక్కువ ఉంటే మంచిగా ఆడొచ్చు. ఆ,
ఓకే సరే, ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తుంది?
ఒకసారి కెమెరా వైపు చూసి చెప్పరా?
నిఖిల్. నిఖిల్ అక్క.
నిఖిల్ ఎందుకు?
ఆయన చూడనికే స్ట్రాంగ్ ఉంటాడు.
ఆ.
ఇంకా ఇంకా చా ఇంకా మంచిగా ఆడతాడు అక్క గేమ్.
ఆ?
ఇంకా రెండు సార్లు బీన్ అయిండు.
ఆ.
ఇంకేముంది అక్క, మంచిగా.
ఓకే, ఎవరు వీక్ అనిపిస్తుంది? వీక్
వీకా? వీక్
వీక్ అంటే మణికంఠ, ఆదిత్య, చాలా మంది ఉన్నారు. ఆదిత్య, ఓం, మీకు ఎవరైనా అనిపించిందా?
ఆదిత్య అక్క.
ఆదిత్య. ఎందుకు ఆదిత్య?
ఆదిత్య ఆ. చక్కగా ఆడాడు అక్క. నాకు నచ్చాడక్క అసలు, అసలు నచ్చనే నచ్చాడు ఎందుకో.
ఆ, ఓకే, ప్రోమో చూస్తారా? ప్రోమో, నామినేషన్స్ ప్రోమో
చూడనక్క Bigg Boss అంటే సీదా Bigg Boss చూస్తా, ప్రోమోలు గిరిమోలు ఏం చూడా.
డైరెక్ట్ గా Bigg Boss వన్ అవర్ చూస్తారు.
ఆ, అట్లా.
ఆ, ఓకే, సీత ఎలా ఆడుతుంది? సీత ఎలా ఆడుతుంది అనిపిస్తుంది మీకు టాస్క్ ఏమైనా?
సీత అయితే ఫైనల్స్ లో ఉంటది అక్క. సీత అసలు మంచిగా ఆడుతుంది.
ఉమ్. ఆ, ఇప్పుడు లేడీస్ లో ఎవరు బాగా ఆడుతారు?
లేడీస్ లో సీత, సీత ఒకతే ఆడుతుంది అక్క. ఇంకా వేరే అంతా సోది క్యాండిడేట్లు మొత్తం.
ఆ, యష్మి, యష్మి ఎలా ఆడుతుంది అసలు? యష్మి మీద మీ ఒపీనియన్ ఏంటి? యష్మి ఆ, చీఫ్ అయ్యారు కదా, మొన్నటి వరకు చీఫ్ గా ఉండే టూ వీక్స్ మొత్తం హల్చల్ చేశారు, ఫుల్ అరుస్తూ, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
యష్మి నాకు యష్మి అంటే ఇష్టం లేదు అక్క అక్క అసలు.
ఆ, ఎవరంటే ఇష్టం మరి?
ఆ, గీత, గీత.
సీత.
ఆ, సీత.
ఆ, యష్మి ఎందుకు ఇష్టం లేదు?
యష్మి ఎందుకో ముఖం చూస్తేనే ఎట్లనే అనిపిస్తుంది.
మొహం చూస్తేనే ఇష్టం లేదా?
ఆ,
ఓకే, ఈసారి నామినేషన్స్ లో ఉంటారు అనిపిస్తుందా యష్మి?
యష్మి ఆ, ఉంటారు అనిపిస్తుంది.
ఆ, అంటే ఇప్పటి వరకు హల్చల్ చేశారు కదా, ఇప్పుడు ఆడియన్స్ హల్చల్ చేస్తారా?
ఆ, చేస్తారు అక్క ఈసారి పక్కా ఆడియన్స్ హల్చల్ చేస్తారు.
ఆ, అంటే నామినేట్ చేస్తారు, నామినేషన్స్ లో ఉన్నారు అనుకోండి, ఒకవేళ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఇప్పుడు ఉండవు అక్క. మాక్సిమం ఒక ఫైవ్ సిక్స్ వీక్స్ నడుస్తుంది.
ఎందుకు శర్మ బ్యాచ్ అనా?
దానికి అక్క, అవును.
ఓకే, thank.
Hi Rupesh.
మీ పేరు? Okay, Bigg Boss season eight చూస్తున్నారా?
ఆ, చూస్తున్నాం.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
చాలా బాగా అనిపిస్తుంది. ఏ ఏం అర్థం కావట్లేదు అక్క, ట్విస్టులు చూడాలి ఎట్లా ఇంకా ముందు ముందు ఉంటుంది కదా. సెవెన్ లాగే ఇది కూడా సగంలోంచి అర్థమవుతుంది.
టాస్క్ ఎలా అనిపిస్తున్నాయి ఈ సీజన్?
టాస్క్లు అంతేం కనిపించట్లేదు అక్క. ఏడుపులు, తిట్టులు, కూర్చోడాలు, నుంచోడాలు, రేషన్ దొంగలించడాలు అయ్యే ఉన్నాయి. టాస్క్ అంతా ఏం కనిపించట్లేదు.
ఓకే, ఇప్పుడు Bigg Boss హౌస్ లో ఎవరు ఎక్కువ ఆర్గ్యూ చేస్తున్నారు?
ఆర్గ్యూ అంటే ఆమె అక్క మొన్నటిదాకా కెప్టెన్గా ఉండే కదా అశ్విని వాళ్ళ టీం ఆపోజిట్.
యష్మియా, ప్రేరణ, సోనియా,
ప్రేరణ సోనియా వాళ్ళ టీమే అక్క, సోనియా వాళ్ళ టీమే.
ఆ, నైనికనా?
వాళ్ళ లీడర్ ఉంటుంది కదా తను, ఆ, నైనిక, ఆ, నైనికనో ఎవరు ఆమెనే.
నైనిక. ఆ. ఉమ్.
అంటే చెప్పిన పాయింట్ వినకుండా ఇప్పుడు తను మణికంఠ తన పెయిన్ చెప్పుకున్నాడు ఫస్ట్ వీక్ నామినేషన్లో, దాన్ని మీరు ఆ, ఏమంటారు సెంటిమెంట్గా చేయకూడదు. I mean తన బాధ తనది, కానీ ఆమె ఫ్లాగ్ చేయడం లాంటిది, తన పైన సీరియస్ అలాంటిది నచ్చలే అంత.
ఉమ్.
అంటే ఈసారి చీఫ్ గా నిఖిల్ అలాగే అబ్బాయి అయ్యారు కదా, సెకండ్ టైం నిఖిల్ చీఫ్ అయ్యారు, మీకు ఎలా అనిపిస్తుంది?
నిఖిల్ చీఫ్ అంటే లీడర్ లీడర్ అక్క, ఎక్కడున్నా కింగ్ కింగే ఆయన. Bigg Boss eight winner నిఖిలే పక్కా ఇదైతే. ఎందుకంటే ఆయన ఏం తీసుకున్న నామినేషన్స్ కానీ లేకపోతే క్లాన్ మొన్నటిదాకా క్లాన్ కానీ అన్నీ చూస్ తీసుకుంటాడు. ఎందుకంటే తను గెలవలేని వాళ్ళని గెలిపిద్దాము, నేను కాదు ఫస్ట్ Bigg Boss అనేది ఆ టీంలో వచ్చే వాళ్ళని గెలిపిద్దాం.
టీమ్ లో వచ్చేవాళ్ళు గెలవాలి.
మణికంఠని ఎవరు తీసుకోలేదు, బేబక్కని ఎవరు తీసుకోలేదు. బేబక్కని తీసుకున్న ఆవిడకి నచ్చకుండా ఆవిడకే నచ్చకుండా వెళ్ళిపోయింది. అయినా తను అప్పుడు కూడా ఏమనలే, he's a fighter, he's a leader కాబట్టి చాలా హ్యాపీగా ఉంది అక్క.
ఓకే, ఇప్పుడు నిఖిల్ టీం స్ట్రాంగ్ గా లేదంటే అబ్బాయి టీం స్ట్రాంగ్ గా, మీకు ఏ టీం స్ట్రాంగ్ అనిపిస్తుంది?
అభయ్ టీమే అభయ్ అభయ్ టీమే స్ట్రాంగ్ అక్క. ఎందుకంటే నిఖిల్ సైడ్ ఈయన మణికంఠ వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. అభయ్
నిఖిల్ టీమ్ లో లేరు, అబ్బాయి టీమ్ లో మణికంఠ ఉన్నాడు.
మణికంఠ I mean ఎవరో ఒకరు అక్క. అభయ్ టీం స్ట్రాంగ్, నిఖిల్ నిఖిల్ ఎక్కడున్నా స్ట్రాంగే అక్క. I mean Nikhil ముందున్నాడు కాబట్టి వాళ్ళ టీమే, నిఖిల్ టీమే స్ట్రాంగ్ ఉంటుంది అక్క.
అంటే నిఖిల్ ముందున్నాడు కాబట్టి వెనక ఎవరున్నా సరే టీమ్ లో నడిపించేస్తాడా అంటారా?
నడిపిస్తాడు నడిపిస్తాడు అక్క. లాస్ట్ వీక్ చూసాం కదా అక్క, ఒక్క పర్సన్తో మొత్తం క్లాన్ నడిపించి మళ్ళీ సెకండ్గా మళ్ళీ సెకండ్గా చీఫ్ అవ్వడం అంటే చాలా కష్టమే.
ఒక్క పర్సన్ తో two lakhs seventy five thousand గ్రేట్ అనిపించిందా?
గ్రేటే అక్క.
Okay, thank you thank you so much. Hi, మీ పేరు?
hi అక్క, Balaji.
Okay, Bigg Boss season eight చూస్తున్నారా?
చూస్తున్నాక.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్? డిఫరెంట్ గా ఉందా లేదా ముందు సీజన్స్ లాగే ఉన్నాయా?
లేదక్క, సీజన్ ఎయిటే టాప్ ప్లేస్లో ఉంది, ఇదంతా అంత ఓకే ఓకేలాగా ఉంది. Bigg Boss eight ఏమో అంత నాకు
Bigg Boss season eight top లో ఉందా?
Bigg Boss season eight top views ఉంది, కానీ సీజన్ సెవెన్ బాగుంది అక్క.
ఓకే,
నా సెవెన్ బాగుంది.
సెవెన్ బాగుంది. ఎయిట్ ఎందుకు నచ్చలేదు మీకు?
నాకు అందులో ఎవరు నచ్చలే అక్క అందులో సరిగ్గా, అంటే తెలిసిన వాళ్ళే రాలేదు సరిగ్గా, మెయిన్ దానివల్ల నేను అనుకున్న వాళ్ళు ఎవరు రాలేదు.
ఎవరు నచ్చలేదు?
అంటే వాళ్ళు చూపించిన ఫస్ట్ వైరల్ అయినా వేరే ఫోటోలు వచ్చినాయి, ఇప్పుడు ఒక వేరే వాళ్ళు వచ్చారు దాని
అంటే అప్పుడంతా కుమారి అంటే బేబక్క ఎవరు అంటే బెజవాడ,
అయ్యే బెజవాడ వాళ్ళు వచ్చేసారు. బెజవాడ ఎక్కువ వచ్చింది, కానీ కుమారి ఆంటీ వీళ్ళందరూ వస్తారు అన్నారు, బాగుంటదేమో అనుకున్నా, కానీ ఇప్పుడు ఎవరెవరో వచ్చారు దానివల్ల.
అంటే బర్రెలక్క అన్నారుగా, బేబక్క వచ్చారు ఆ ప్లేస్ లో.
బర్రెలక్క ప్లేస్లో బేబక్క వచ్చింది దానివల్ల.
ఓకే, మరి ఇప్పుడు ఉండే వాళ్ళ ఎవరు మీకు స్ట్రాంగ్ అనిపిస్తుంది, జెన్యున్ అనిపిస్తుంది?
జెన్యున్ స్ట్రాంగ్ అంటే నిఖిలే అక్క, హండ్రెడ్ పర్సెంట్ నిఖిలే.
నిఖిల్.
ఇంకా తీసుకునే పాయింట్స్ బాగున్నాయి అక్క, స్ట్రాంగ్ ఉన్నాడు చూడడానికి కూడా.
ఎందుకు?
అంటే ఇప్పుడు అందరినీ స్ట్రాంగ్ పర్సన్స్ కాకుండా వీక్ పర్సన్స్ తోటి కూడా బాగానే ఆడి గెలుస్తున్నాడు. మొన్న కూడా ప్రైజ్ మనీ గట్టిగానే వచ్చింది.
Two seventy five
దానివల్ల నాకు నిఖిలే అనిపిస్తాను.
అంటే చీఫ్ అయ్యారన్నా, మళ్ళీ చీఫ్ అయ్యారు, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయన్నా?
సెకండ్ టైం కూడా చీఫ్, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి సెకండ్ టైం చీఫ్ అయ్యాడు అక్క, దానివల్ల.
ఓకే
లేకపోతే రాడు కాక ఉత్తిగానే చీఫ్ అయిపోడుగా, సెకండ్ టైం కూడా అయ్యాడు కాబట్టి.
ఓకే, ఇప్పుడు నిఖిల్ టీం మీకు బాగా అనిపిస్తుందా లేదంటే అబ్బాయి టీం బాగా అనిపిస్తుందా స్ట్రాంగ్ గా?
స్ట్రాంగ్ అంటే అబ్బాయి టీమే బాగుంది.
ఎందుకు అబ్బాయి టీమ్ నిఖిల్ టీం ఎందుకు స్ట్రాంగ్ గా లేరా? సోనియా, విష్ణుప్రియ వీళ్ళంతా ఉన్నారు కదా.
సోనియా విష్ణుప్రియ ఏమున్నారు అక్క, వీళ్ళు బాయ్స్ ఉన్నారు కదా, స్ట్రాంగ్ పర్సన్స్ ఉన్నారు ఎక్కువ.
ఆ.
అక్కడ బిగ్ బాస్ లో కావాల్సిందంటే గేమ్.
నిఖిల్ ఆ.
గేమ్ అంటే ఎవరు స్ట్రాంగ్ పర్సన్స్ వీళ్ళు అబ్బాయిలే ఆడతారు కదా.
ఈసారి నామినేషన్స్ ఉంటాయి అనుకుంటున్నారా ఎవరికి? నిఖిల్ కి అబ్బాయికి?
నిఖిల్కి అబ్బాయికి ఉండవు అక్క, చీఫ్ కాబట్టి నీకు ఉండవు.
చీఫ్ కాబట్టి. ఆ. ఒకవేళ డిఫరెంట్ గా ఉండాలి కాబట్టి Bigg Boss హౌస్ లో వాళ్ళిద్దరు కూడా నామినేషన్స్ పెడతారు అనిపిస్తుందా?
పెట్టారా అక్క? డిఫరెన్స్ అంటే ఏం పెట్టారు వాళ్ళిద్దరికైతే లేదక్క.
ఆ.
వాళ్ళిద్దరికి పెట్టినా కానీ వాళ్ళు సేఫ్ అయిపోతారు, వేస్ట్ వాళ్ళిద్దరికి పెట్టి మాత్రం.
ఆ. ఎందుకంటే వాళ్ళు స్ట్రాంగ్ కాబట్టి, చీఫ్స్ కాబట్టా?
స్ట్రాంగ్ మళ్ళీ చీఫ్స్ కాబట్టి అని కాకుండా గేమ్ ఆడే పద్ధతి కూడా ఇద్దరిది చాలా బాగుంది అక్క.
ఓకే, ఎవరు వీక్ అనిపిస్తుంది?
వీక్ అంటే
ఆ, అంటే మణికంఠ, ఆదిత్య లేదంటే ఆ, ఎందుకు?
మణికంఠ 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 ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉంటాడు అక్క. ఇంట్లో ఏముంది అది
ఆ, ఆ.
అన్ని బాధలన్నీ చెప్పుకునే అంటే ఓట్స్ కోసం అలా చెప్పుకుంటున్నాడేమో అని అనిపిస్తుంది.
ఉమ్. ఇప్పుడు ఏమన్నా మారాడా?
అలా
ముందు వన్ వీక్ వరకు అలాగే చేశారు, ఈ వీక్ టూ వీక్స్ అవుతుంది కదా ఇప్పటికి, ఇప్పుడు సెకండ్ వీక్ ఏమైనా మారినట్టు అనిపించిందా మీకు డిఫరెంట్ గా?
సెకండ్ వీక్ అయితే మారాడు ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ దాకా అయితే మారాడు. గేమ్స్ కూడా ఇప్పుడు అన్ని బాగానే చాలా బాగా ఆడుతున్నాడు.
Thank you, thank you so much.